Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ మార్కెట్ సంబంధించిన వేరుశనగల ధరలు చూస్తున్నాం. తేదీ 3 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియోని లైక్ కొట్టండి, అదేవిధంగా వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే వనపర్తి టౌన్ మార్కెట్లో అయితే గ్రౌండ్ నట్ ఇక్కడ వేరుశనగలు కనిష్ట ధర 4,689 రూపాయలు, మోడల్ ధర 7,499 రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి 8,402 రూపాయలు అయితే ఉంది. నాగర్ కర్నూలు మార్కెట్లో అయితే వేరుశనగలు కనిష్ట ధర 5,509 రూపాయలు, గరిష్ట ధర 7,319 రూపాయలు. అదేవిధంగా గరిష్ట ధర వచ్చేసి 7,859 రూపాయలు అయితే ఉంది. కల్వకుర్తి మార్కెట్లో వేరుశనగలు కనిష్ట ధర మరియు మధ్య ధర వచ్చేసి 7,310 రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి 8,110 రూపాయలు ఉంది. కే సముద్రం మార్కెట్లో అయితే వేరుశనగలు కనిష్ట మొత్తానికి రేట్ అయితే కనిష్ట ధర మరియు మధ్య ధర 6,459 రూపాయల రేట్ అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి 7,359 రూపాయల రేట్ అయితే ఉంది. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే గరిష్టంగా కల్వకుర్తి మరియు ఇక్కడ వనపర్తి మార్కెట్లో అయితే 8,402 రూపాయలు అయితే అత్యధిక రేట్ అయితే వేరుశనగ రేట్ అయితే వెళ్ళింది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే గద్వాల్ మార్కెట్లో అయితే 4,282 రూపాయలు, మోడల్ ధర 7,470 రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి 8,020 రూపాయలు. బదిపల్లి మార్కెట్లో అయితే 4,789 రూపాయలు, గరిష్ట ధర 7,390 రూపాయలు, మ్యాక్సిమం ధర 8,017 రూపాయలు అయితే ఉంది. మహబూబ్ నగర్ మార్కెట్లో 5,362 రూపాయలు, గరిష్ట ధర మరియు మధ్య ధర వచ్చేసి 8,109 రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది తెలంగాణ వ్యవసాయ మార్కెట్ సంబంధించిన వేరుశనగలు ధరలు. తేదీ వచ్చేసి 3 జనవరి 2024. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా చేస్తే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అని అవుతాయి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.